జవహర్ నగర్ క్రికెట్ యూత్ ఆధ్వర్యంలో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్స్ నరేందర్, కార్తీక్, ప్రణీత్, మణిలు నిర్వహించారు. ఇరవై ఏడు జట్లు పాల్గొని హోరాహోరీ పోరులో పాల్గొని తుది జట్లుగా మొదటి విజేతగా వారియర్స్ జట్టు, రెండో విజేతగా లగాన్ లెవెన్ జట్టు నిలిచారు. ముఖ్య అతిథులుగా జవహర్ నగర్ మేయర్ మేకల కావ్య, ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ జిట్టా శ్రీవాణి, ఏడవ డివిజన్ అధ్యక్షుడు మెట్టు వెంకన్న హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. యువత జవహర్ నగర్లో క్రీడా మైదానానికి కేటాయించిన స్థలంలో నిర్మాణం చేపట్టాలని జవహర్ నగర్ మేయర్ మేకల కావ్యను కోరారు. జవహర్ నగర్ క్రికెట్ యూత్ ఆధ్వర్యంలో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్స్ నరేందర్, కార్తీక్, ప్రణీత్, మణిలు నిర్వహించారు. ఇరవై ఏడు జట్లు పాల్గొని హోరాహోరీ పోరులో పాల్గొని తుది జట్లుగా మొదటి విజేతగా వారియర్స్ జట్టు, రెండో విజేతగా లగాన్ లెవెన్ జట్టు నిలిచారు. ముఖ్య అతిథులుగా జవహర్ నగర్ మేయర్ మేకల కావ్య, ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ జిట్టా శ్రీవాణి, ఏడవ డివిజన్ అధ్యక్షుడు మెట్టు వెంకన్న హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. యువత జవహర్ నగర్లో క్రీడా మైదానానికి కేటాయించిన స్థలంలో నిర్మాణం చేపట్టాలని జవహర్ నగర్ మేయర్ మేకల కావ్యను కోరారు.